దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలండి. జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మిమ్మల్ని దేవుడు దీవించును గాక. ఈ యొక్క వాక్యాన్ని మీరు షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఆ పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి, ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేయలేని వారు దయచేసి సబ్స్క్రిప్షన్ చేసుకోవాల్సిందిగా ప్రభు నామంలో కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఈరోజు వాక్య సందేశాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. నేటి వాక్య అంశము దేవుడు ఇచ్చిన అవకాశము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ అంశం మీద కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. సర్వసాధారణంగా దేవుడు అందరికీ అవకాశాన్ని ఇవ్వడు, అందరినీ ఆశీర్వదిస్తాడు కానీ హెచ్చించడు. అందరికీ జ్ఞానము, మాటలు సమస్తం ఇస్తాడు, కానీ వారి యొక్క పేరు ప్రతిష్టను ప్రశస్త చేయడు. ఎందుకంటే తనకి ఇష్టమైన వారిని మాత్రమే తన పని చేయడానికి అవకాశం ఇస్తాడు. ఇది లేఖనంలో ఉన్న సత్యము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మనం గ్రంథంలో ఎక్కడ చూసినా సరే కొంతమంది భక్తులను చూస్తూ ఉంటాము, కొంతమంది యాజకులను చూస్తూ ఉంటాము, కొంతమంది ప్రవక్తలను చూస్తూ ఉంటాము. అయితే వీరందరినీ కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్న బిడ్డలు, దేవుడు వారికి ఇచ్చిన అవకాశము. ఈరోజు ప్రియ సహోదరులారా, నీకు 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 కూడా ఒక అవకాశం ఇస్తున్నాడు. ఏంటో తెలుసా? తన సన్నిధిలో ప్రార్థన చేసే అవకాశం, తన బలిపీఠం వద్ద పనిచేసే అవకాశం, తన అధికారము అనగా తన పరిశుద్ధమైన ఆత్మను నీకు ఇచ్చే అవకాశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ వీటిని మనం నిర్లక్ష్యం చేస్తే, ఖచ్చితంగా దేవుడిచ్చిన అవకాశాన్ని మనం జార విడుచుకుంటే, ఆ సమయాన్ని మనం విడిచిపెట్టుకుంటే, ఆ యొక్క మంచి రోజులను మనము విడిచిపెట్టుకుంటే చాలా కష్టం. అందుకే ప్రభు అంటున్నాడు, ఆయన ఎవరెవరికి అవకాశం ఇచ్చాడు అని చూస్తే నోవా గారికి ఒక అవకాశం ఇచ్చాడు. అలాగే తన తర్వాత ఉన్నవారందరికీ కూడా అవకాశాలు ఇచ్చాడు. వారు ఏం చేశారంటే ఆ సమయాన్ని వారు సద్వినియోగం చేసుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
వారు ఎన్ని ఇరుకు ఇబ్బందులు పడుతున్నా, ఎన్ని శ్రమల్లో ఉన్నా, ఎన్ని కుటుంబ సమస్యలు లేకుంటే స్నేహితుల యొక్క బయట వారి యొక్క సమస్యలు వచ్చినప్పటికీ వారు ఏం చేశారంటే దేవుడు తనకిచ్చిన సమయాన్ని సద్వినియోగం అంటే ఉపయోగించుకున్నారు. సద్వినియోగం అనగా ఉపయోగించుకుంటా. ఈరోజు నువ్వు ఉపయోగించుకుంటున్నావా? కానీ మనం చెప్పేది ఒకటే, ప్రార్థన చేయడానికి సమయం లేదు, ఆలయానికి రావడానికి సమయం లేదు, దైవ కార్యాల్లో పాలు పంతులు పంచుకోవడానికి సమయం లేదు. ఇంకెప్పుడండి దేవుడు మీకు ఇచ్చిన అవకాశాన్ని పోగొట్టుకుంటున్నారు? ఎప్పుడైనా పొందుకుంటారు మీరు? ఆలోచించండి ప్రియ సంగమా. ఎప్పుడు మనము మన కుటుంబాలు, మన బిడ్డలు, మన సంపద, మన జీవితం అనుకుంటే దేవుడు నిన్ను ఈ భూమి మీద పంపించి ఆయన నీకు ఇచ్చిన ఈ పనిని ఎప్పుడు పూర్తి చేస్తావు? నీకు ఇచ్చిన ఆయుష్కాలంలో ఒకసారి జ్ఞాపకం చే చాలామంది ప్రియ సహోదరులారా అలాగే ఉన్నారు. అందుకే భక్తులైన పౌలు గారు అంటారు కదా, సమయము దాటిపోకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకొని యేసుక్రీస్తు ప్రభువారు మీకు ఇచ్చిన ఆ యొక్క గడియను మీరు ఉపయోగించుకొని ఆయన పని చేసి ఆయన సంతోషపరచమని అతను రాసిన పత్రికల్లో మనం చూస్తూ ఉంటాం. అందుకే నేనంటాను ప్రియ సంగమా, నువ్వు చిన్న పని చేస్తున్నావా పెద్ద పని చేస్తున్నావా, నీకు ఇచ్చిన అవకాశాన్ని ఆనందించండి. నిజంగా నీ తోటి వారికి లేదు, నీ కుటుంబ సభ్యులకు సభ్యుల్లో ఎవరికీ లేదు, నీకు ఈ అదృష్టం వచ్చింది, దాన్ని విడిచిపెట్టుకోకూడదు. మనకి మనకి అందరికీ తెలుసు దావీదు గారి యొక్క జీవిత చరిత్ర. ఆయన ఎలా ఉండేవాడో అందరికీ తెలుసు. తనకున్న అన్నదమ్ అన్నదమ్ముల మధ్యలో చివరివాడైన అతనికే వచ్చింది అవకాశం. అతను ఏం చేశాడు? పాడు చేసుకున్నాడా? ఏమో పాడు చేసుకున్నాడా? లేదు లేదు లేదు. దేవుడు తనకి ఇచ్చిన అవకాశాన్ని బాగా సద్వినియోగం చేసుకున్నాడు. ఎప్పటి వరకు? తను మృతుడైపోయిన వరకు కూడా. మొదటి రాజు గ్రంథము రెండో అధ్యాయంలో రెండో మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే చివరి గడియలో దావీదు గారు పలికిన మాట అది. మొదటి రాజుల గ్రంథము రెండో అధ్యాయము రెండో వచనము, తన కుమారుడైన సొలొమోనుతో చెప్పిన చివరి మాటలవి. అంటాడు సొలొమోను పిలిచి, లోకులందరూ పోవాల్సి ఉన్న మార్గంలో నేను కూడా పోతున్నాను, అయితే నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను చివరి గడియల్లో అని ఇలా చెప్తాడు.
నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన ప్రతి ఆజ్ఞను నీవు ఖచ్చితంగా పాటించు. పాటించి నీ దేవుడైన యెహోవాను సంతోషపరచు. నీ నీకు ఇచ్చిన పనిని నీవు సంతోషంగా చేసినప్పుడు నీవు మంచి పని ఏది పూనుకున్నా, మంచి మార్గంలోకి ఎక్కడికి వెళ్ళినా నీవు ఆశీర్వాదకరంగా ఉంటావే కానీ శపించేవాడుగా ఉండవు నాయన అని ఒక మంచి మాట చెప్పాడండి తండ్రి అప్పగించిన పని అది. ప్రియ సంగమ్మ, తండ్రిని యెహోవా మనకు అప్పగించాడు ఒక పని. మనము మన బిడ్డలకు తన పనిని అప్పగి అప్పగించాలి. కానీ అది అప్పగించట్లేదండి ఈరోజు. ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోకనే చాలామంది జీవితాల్లో చీకటి దినాలను మనం చూస్తున్నాం. కష్టాలు అనే ఆ మార్గంలోకి మనం వెళ్ళిపోతున్నాం. నీకు ఒక పని అప్పగించాడంటే ఏది ఎలాగున్నా సరే అది చెయ్యాలి. చేశాడా లేదా? దావీదు యొక్క కుమారుడు చనిపోయాడు. కొన్ని రోజులు ఆయన ఉపవాసంతో ఉన్నాడు, ఆహారం ఏం పుచ్చుకోలేదు కదండి. తర్వాత లేచి అతను ఏం చేశాడు? కుమారుడు చనిపోయాడు అన్న విషయం తెలుసుకుని ఏం చేశాడు? ప్రభువా, నువ్వు నాకు ఇచ్చిన కుమారుడు చంపేశావు కనుక నేను నీ పని చేయను అన్నాడా? లేదు. వెంటనే లేచి మంచి వస్త్రాలు ధరించుకొని, ఇన్ని రోజుల నుంచి ఆహారం లేకుండా ఆయన కడుపు నిండా ఆహారం భుజించి ఒక మాట అంటాడు అక్కడ ఉన్న వారితో, ఎందుకయ్యా మీరు ఇలా చేశారు, ఎందుకు ఏం చేస్తున్నారు అంటే అప్పుడు అంటాడు, వాడికి అక్కడ రాడు, నేనే అక్కడికి వెళ్ళాలి. ఈ సత్యాన్ని నేను మర్చిపోయి మూర్ఖుడు వలె నేను ప్రవర్తించి తండ్రి నాకు అప్పగించిన పనిని నేను చేయలేకపోయాను అని సిగ్గుపడుతున్నాను అని చెప్పి నాటి నుంచి తను మృతుడయ్యే దినం వరకు కూడా దేవుడి యొక్క పని చేస్తూనే ఉన్నాడు. ఏం పని అంటే ప్రార్థన చేయడము, ఆయన మాట వినడం. ఆయన ఒకడే కాదండి, ఎలీషా గారు కానీ, ఏలియా గారు కానీ, యెహెజ్కేలు కానీ, యెషయా కానీ, యిర్మీయా గారు కానీ ఎవరైనా సరే వారి కుటుంబాలు లేవా? ఉన్నాయి. వారి కుటుంబాలు ఉన్నాయా లేవా? ఉన్నాయి. వారికి బాధ్యతలు ఉన్నాయా లేవా? ఉన్నాయి. కానీ అవన్నీ పక్కన పెట్టేసి దేవుడిచ్చిన అవకాశాన్ని మాత్రం వాళ్ళు విడిచిపెట్టుకోలేదు. ఓ క్రైస్తవుడా, ఈరోజు నువ్వేం చేస్తున్నావు? నీకు ఇచ్చిన మంచి అవకాశాన్ని పోగొట్టుకొని నీ కుటుంబం కోసం తల పట్టుకొని బాధపడుతున్నావా? ఆలోచించవచ్చు, తప్పలేదు. తల్లిదండ్రుల కోసం, నీ తోబుట్టువుల కోసం, భార్య లేకపోతే బిడ్డల కోసం, భర్త కోసం ఆలోచించదు తప్పలేదు, బాధపడడం తప్పలేదు. కానీ అన్నిటికంటే ఎక్కువగా దేవునికి ఇచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోవద్దని నేను మనవి చేస్తున్నాను ఈ ఈ యొక్క మాటల ద్వారా.
ఈ మాటల ద్వారా మనం చేస్తున్నాం ప్రియ సంగమా, నువ్వు ఎప్పుడైతే దేవుడు ఇచ్చిన పని నువ్వు నిర్లక్ష్యపరుస్తావో ఏదో ఒక రోజు అది నీకు ఏం చేస్తానంటే హానిని తీసుకొస్తుంది. జాగ్రత్త. అలా చేయకుండా ప్రభువా నువ్వు నాకు అప్పగించిన పని చేస్తున్నప్పుడు నాకు ఆటంకాలు వస్తున్నాయి. ఎందుకు మాట చెప్తున్నానంటే మన భారతదేశంలో చాలామంది భక్తులు ఉన్నారండి, చాలామంది మంచి మంచి దైవ సేవకులు ఉన్నారు. వారిలో ఒక ఆయనను నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నా ఈ సమయంలో. దినకర్ గారు మద్రాసులో ఉంటారు, ఆయన తెలుసు కదా. దినకర్ గారు తెలియలేని వ్యక్తి అంటూ ఎవరు లేరు భారతదేశంలో కదండి. తనకున్న ఏకైక కుమార్తె ప్రభు పిలుచుకున్నాడు. అంత మాత్రం అతను దేవుడు తనకు అప్పగించి తనకి ఇచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోలేదు. తనకు అప్పగించిన పని చేయకుండా మానేలేదు. ఒకే ఒక్క కుమార్తె, ఆ కుమార్తెని చిన్న వయసులోనే ప్రభు పిలుచుకున్నాడు. అంత మాత్రాన దినకర్ గారు తన తన కుటుంబం అంతా కూడా ఆ యొక్క ప్రభువు పనిని విడిచిపెట్టలేదు. గ్రంథంలోనే కాదని బయట కూడా చాలామంది ఉన్నారు. అందుకే అంటున్నారు, సమయమును సద్వినియోగం చేసుకో, ఉపయోగించుకో. కీడు జరిగినా మేలు జరిగినా అది ఆయనకే చెల్లును, కీడు వెనక మేలు. ఇలాంటి భక్తులు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు కూడా అక్కడక్కడ ఉన్నారు. కనుక ప్రియ సహోదరులారా, నేను చెప్పేది ఏంటంటే, దేవుడిని ఆయన సన్నిధిలో నీకు ఏదే ఏ పని అయితే అప్పగించాడో అది ప్రవచనం ద్వారా కావచ్చు, దర్శనం ద్వారా కావచ్చు, పరిశుద్ధాత్మ ద్వారా కావచ్చు, వాటిని మీరు వినియోగించుకొని, ప్రభా ఇదిగో నేను నీ పని చేశానయ్యా, నా పని నీవు తుదముట్టించు అంటే ఖచ్చితంగా ఆయన చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడండి. ఎందుకంటే మాట ఇచ్చిన దేవుడు మాటను తప్పడు. కనుక ఇది మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఒక మాట రాయబడి ఉందండి. ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయం మూడో వచనంలో అక్కడ రాయబడిన మాట, సమయం సమీపిస్తుంది కనుక అంటాడు. ఎవరికి సమయం సమీపించింది అంటే దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని, నీకు ఇచ్చిన ఆయుష్కాలము, అది సమయము నీ దగ్గరగా వచ్చేస్తుంది కనుక నీవు ప్రభు యొక్క పిలుపు అందుకోకముందే నువ్వేం చేయాలి? సర్వసృష్టికర్త అయిన తండ్రి ఇచ్చిన పనిని నువ్వు చేస్తే అది నీకు, నీ వెనకాల ఉన్న కుటుంబానికి కూడా ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది నీకే కాదు, నీ వెనకాల ఉన్న కుటుంబానికి కూడా దీవెనకరంగా ప్రభు మారుస్తాడు. ఇది సత్యం.
అందుకే నేనంటాను, దైవ సన్నిధిలో శుద్ధ మనస్సుతో, అణకువతో, విశ్వాసంతో నీకే పని అయితే అప్పగించాడో, వాయిద్యాలు వాయించడమా, పాటలు పాడడమా, వాక్యాన్ని చదవడమా, లేక వాక్యాన్ని వివరించడమా, లేక వాక్యాన్ని వినడమా, ఏ పని అయితే నువ్వు నీకు అప్పగించాడో ఆ పని సంపూర్తిగా చేయమని ప్రభునామంలో కోరుకుంటున్నాను, ప్రభునామంలో కోరుకుంటున్నాను. అందుకే భక్తులైన పౌలు గారు అంటారు కదా, మొదటి మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో, కొందరు ప్రార్థనకును, కొందరు ప్రవచించుటకును, కొందరు దర్శనం చూచుటకును, కొందరు బోధించుటకును, కొందరు గాన ప్రతిగానం చేయుటకును ఏర్పాటు చేయబడ్డారని పదమూడు అధ్యాయంలో రాయబడిన మాట మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. పన్నెండు పదమూడు అధ్యాయాల్లో ఆ మాటలు మనకు కనిపిస్తాయి. ప్రియ సహోదరులారా, ఈరోజు నువ్వు దేవుడి పనిని దూరపరుచుకుంటున్నావా? చాలామంది మనం వింటూ ఉంటామండి, ఏమ్మా ప్రార్థనకు రారా, సమయం సరిపోవట్లేదండి. పోనీ ప్రార్థన చేయరా, దానికి సమయం సరిపోవట్లేదండి. పోనీ దైవజనులు చెప్పిన మాటలు విన వినలేరా, సమయం లేదండి, నాకు ఖాళీ ఉండేటప్పుడు వింటాను. ఏంటి వీళ్ళు చెప్పే మాట? ఖాళీ ఉండేటప్పుడు వింటారంట. మరి నీవు ప్రార్థన, నీ యొక్క అవసరతలో నువ్వు ప్రార్థన చేసిన ప్రభువు కూడా అలాగనొచ్చు కదా. అయితే నీ అవసరత ప్రభు తీర్చేయాలి, కానీ ప్రభు పని మనం చేయొద్దు. ఖాళీ ఉండ ఉండలేదు, మరి ఆయన కూడా అలాగనొచ్చు కదా, అమ్మా బాబు నాకు ప్రార్థన చేసావు కనుక నాకు ఇష్టమైనప్పుడు నీకు కార్యం చేస్తానులే అని నీతో అన్నాడు అనుకో, స్వప్నం ద్వారానో వాక్యం ద్వారానో అంటే ప్రవచనం ద్వారానో చెప్పాడనుకో, అప్పుడు మనం ఎంత బాధపడతాం? పరమ తండ్రి కూడా అలాగే బాధపడతారండి. కానీ నటించేవారు ఎక్కువైపోయారు, ఆలయాల్లో నటించేవారు ఈ తరంలో ఎక్కువైపోయారండి. కనుకనే ఆయన యొక్క సమయాన్ని మనం దాటిపుచ్చుకుంటున్నాం కనుకనే, ఆయన ఇచ్చే అవకాశాన్ని మనం పోగొట్టుకుంటున్నాం కనుకనే మన జీవితాలు అంతంత మాత్రం తింటున్నాం, త్రాగుతున్నాం, సంపాదించుకున్నాం, ఉద్యోగం చేస్తున్నాం, కూలి పని చేస్తున్నాం, ఏదేదో చేస్తున్నాం, మంచిదే. నీ కంటికి సంపాదన కనిపిస్తుంది, నీ కంటికి వెండి బంగారాలు కనిపిస్తున్నాయి, నీ కంటికి మంచి హై పొజిషన్ జీవితం ఉంది కనిపిస్తున్నాయి. కానీ నీకు కనిపించలేనిది ఏంటో తెలుసా? దేవుని యొక్క దీవెన. జాగ్రత్త. ఆ దేవుని యొక్క దీవెన నీకు లేకపోతే ఈ లోకంలో నువ్వు ఒక క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా రాలుగా జీవించగలుగుతావా? ఒకసారి ఆలోచించండి ప్రియ సంగమా. చాలామంది నేను బాధపడేది ఏంటంటే, ఒక సంఘటనలో క్రైస్తవులని ఎక్కువగా తారుమారు మాటలు ఎక్కువైపోయాయండి, మోసకరమైన క్రియలు ఎక్కువైపోతున్నాయి ఈ తరంలో.
అహంకారులు ఎక్కువగా మనకు కనిపిస్తున్నారు మన క్రైస్తవులోనే. ఈ మూడు గుణాలు మీరు మార్చుకొని దేవునికి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. కొంతమంది ఆలయానికి నామకార్థంగా వచ్చేవాళ్ళు ఉన్నారు. అంటే చూడండి, స్కూల్లో కానీ కాలేజీలో కానీ హాజరు వేసుకోవడానికి వెళ్తూ ఉంటారు విద్యార్థులు. హాజరు వేసుకోవడానికే, చదువుకోవడం కాదు, జ్ఞానం సంపాదించుకోవడం కాదు. అలాగే ఆలయ ఆలయంలోకి కూడా నువ్వు అలాగ వస్తున్నావా, అలా వస్తే దేవుడు నిన్ను రానివ్వడు, దేవుడు నిన్ను రానివ్వడు. ఇదేదో మీ మీద కోపంతోనో ద్వేషంతో నేనేనన్న మాట కాదు. మీ చేతిలో ఉన్న బైబిల్ ఒకసారి చూసుకోండి, మీ చేతిలో ఉన్న బ గ్రంథం ఒకసారి తెరవండి. నువ్వు ఇంట్లో ఉన్నావో, ఆఫీస్లో ఉన్నావో, కూలి పని చేస్తున్నావో, ఎక్కడ చేస్తున్నావో తెలియదు కానీ ఓ కుమారుడు కుమార్తె, నీవు ఇంటి దగ్గర ఉండేటప్పుడు ఒకసారి ఆ బైబిల్ చూసు తెరచి నేను చెప్పిన వాక్యం ఉందో లేదో చూసుకున్నా. అక్కడ యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో పరమ తండ్రి మాట్లాడే మాట అది. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము పన్నెండవ వచనంలో ఆయన అంటాడు, నా సన్నిధిని కనబడవలనని మీరు వస్తున్నారే కానీ నా సన్ నా ఆవరణలోకి రమ్మని పిలిచిన వాడు ఎవడు? ప్రశ్న అక్కడ అనమాట. అర్థమైందండి? మళ్ళీ చెప్తాను చూడండి. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయంలో పన్నెండవ వచనంలో పరమ తండ్రి మాట్లాడుతున్న మాట, మనల్ని అందరినీ ప్రశ్నిస్తున్న మాట. ఆ కాలం వెళ్ళిపోయింది, ఈ కాలం కోసం మాట్లాడుతున్నారు ఆయన. ఎందుకంటే అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు దేశాలు ఉన్నాయి, ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు, కానీ అప్పటి వారు ఇప్పుడు లేరు. అలాగే ఆనాటి యూదులు ఇప్పుడున్నారు, కానీ అప్పటి వారు ఇప్పుడు లేరు. యూదులను క్రైస్తవులుగా మార్చబడ్డాము, క్రైస్తవులుగా ఉన్నాం, కానీ అప్పుడున్న క్రైస్తవులు ఇప్పుడు లేరు. ఈ మాట ఎవరికి? ఇప్పుడు సజీవులుగా జీవిస్తున్న వారికి ఆయన అంటున్నాడు. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో ఆయన అంటాడు, నా సన్నిధిని కనబడవలనని మీరు వస్తున్నారే కానీ నా ఆవరణములో మిమ్మల్ని రమ్మని పిలిచేవాడు ఎవడు అంటాడు అక్కడ. అంటే దానికి అర్థం ఏంటో తెలుసా? హాజరు వేసుకోవడానికి వస్తున్నారు, కానీ నేను మీకు ఆజ్ఞాపించిన ఏ ఆజ్ఞను కానీ, ఏ అవకాశాన్ని కానీ, ఏ పనిని కానీ మీరు చేయట్లేదు. మీకు నేను ఎలా ఆశీర్వదించాలి, మిమ్మల్ని ఎలా దీవించాలి? నా ఆవరణంలోకి రమ్మని పిలిచేవాడు ఎవరు అని ప్రశ్నిస్తాడు. ఆవరణము అనగా ఏంటి? చాలామందికి, ఎందుకంటే బైబిల్ చాలాసార్లు నేను చెప్తుంటానండి, బైబిల్ ఎక్కువగా సంస్కృత భాషలో రాయబడింది. ఇంకో మాట ఏంటంటే, బైబిల్ని మన తెలుగులో రాసేటప్పుడు ఇది మహాపండితులు రాశారండి, ఇది క్రైస్తవులు కాదు రాసింది. పండిత పూర్వీకులు వారి మనసులో ఎటువంటి ఆలోచనలు కానీ ఆలోచన కానీ గర్వం కానీ లేకుండా ఈ యొక్క లేఖనాలను వారు రాశారు.
వాళ్ళు రాసినప్పుడు పండితుల యొక్క భాష ఏంటి? సంస్కృతం. ఆ సంస్కృతం పదాలను ఎక్కువగా బైబిల్లో వాడారు. ఇది సత్యం, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఇక్కడ అంటున్న ఆవరణము అని రాశారు. ఆవరణం అంటే ఏంటి? ఆలయం అనేది మూడు మూడు తరగతులు, ఒకటే కాదండి, మూడు తరగతులు అంటే మూడు విభాగాలు. ఆవరణము, పవిత్ర స్థలము, అతి పవిత్ర స్థలము. ఏంటండి? ఒకటి ఆవరణము, రెండోది పవిత్ర స్థలము, రెండో మూడోది అతి పవిత్ర స్థలము. ఏంటి దీని మాటలు అంటే, ఆవరణము అన్న వాకిలి, పవిత్ర స్థలము విశ్వాసులు కూర్చున్న చోటు, అతి పవిత్ర స్థలము యాజకులు నిలబడే చోటు. దీని స్తోత్రం. ఆలయం మూడు మూడు భాగాలండి. ఇది చాలామంది తెలియదు, చాలామంది తెలియదు అండి ఇప్పుడున్న క్రైస్తవులకు. ఆలయం అంటే ఆలయమే. కానీ ప్రభు ఏమన్నా అంటే పవిత్ర స్థలం అతి పవిత్ర స్థలం మాట పక్కన పెడితే అసలు నా వాకిట్లోకి నిన్ను ఎవరు రమ్మంటున్నాడు అంటున్నాడు. ఎవరు ఏ నామంలోనైతే మనం ప్రార్థిస్తున్నామో, ఏ నామంలోనైతే మనం కన్నీరు కారుతున్నామో, ఏ నామంలోనైతే మనం ఉపవాసం చెల్లిస్తున్నామో, ఏ నామంలోనైతే నువ్వు కార్యం చేయడానికి ముందుకెళ్తున్నావో ఆయనే నిన్ను ప్రశ్నిస్తున్నాడు. ఈ ప్రశ్న సమాధానం ఉందా నీ దగ్గర? ఈ ప్రశ్నకు సమాధానం ఉందా? లేదు. I have no answer, you have no answer. నీ దగ్గర లేదు, నా దగ్గర లేదు సమాధానం. ప్రియ సంగమా, దేవుడు మనకు అప్పగించిన పని జాగ్రత్తగా పట్టుకొని దాన్ని తుదముట్టించండి. ప్రభు దీవిస్తాడు, ప్రభు దీవిస్తాడు. చాలామంది సంఘానికి కనిపించడానికి, లేకుంటే అక్కడ ఉన్న సేవకులు సేవకురాళ్ళు వాళ్ళకి కనిపించడానికి వస్తున్నావే కానీ నిజంగా దేవుడి మీద భక్తితో వచ్చేవాళ్ళు ఎంతమంది? వచ్చేవాళ్ళు ఉంటే నిజంగా ఆ సేవకులు చెప్పే వాక్యాన్ని విన్నవాళ్ళు ఎంతమంది? విన్నవాళ్ళు అయితే ఆయన దేవుడు చెప్పిన ఆజ్ఞను పాటించేవాళ్ళు ఎంతమంది అంటే సున్నా. ఇప్పుడున్న తరంలో పది మందిలో ఏదో ఒకరు ఇద్దరు ఉంటారు చక్కగా వాక్యం అంతే. ఉన్న ఎనమండుగురు కూడా డమ్మీయే. అందుకే వాళ్ళకి యేసుక్రీస్తు ప్రభు వారు ఒక చక్కటి మాట, ఒక చక్కటి ఆ పేరు పెట్టారండి. ఎలాగా? డమ్మీగా ఉన్నవారు క్రైస్తవులే, కానీ ఎందుకు పనికి ప్రార్థన చేయలేరు, సిగ్గుపడతారు. ఒక పాట పాడలేరు, సిగ్గుపడతారు. పోనీ దైవ కార్యాలు చురుగ్గా పాల్గొంటారా, దానికి ముందుకు రారు, సిగ్గుపడతారు. వీళ్ళకి ప్రభు పెట్టిన పేరు ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు పెట్టిన పేరు ఏంటంటే గాలికి ఎగిరిపోయే పుట్ట అంట వీళ్ళు. అంటే దేవునికి ఇచ్చిన అవకాశాన్ని పాడు చేసుకుంటున్నాం అక్కడ. మనకి అంతకన్నా ఇంకా ఆయన ఏమంటాడు?
అంతకని ఏమంటాడు? మన మన జీవితంలో, మన నీ సంసార కుటుంబంలో నీ భర్త నీ భార్య చెప్పిన బాధ్యత సరిగ్గా చేయకపోతే నిన్ను తెలివైన భర్త అంటారా, తెలివైన భార్య అంటారా, లేదంటే ఎందుకు పనికిరాని అంటారా? అంటే పనికిరాని వాళ్ళే అంటారు. దేవుడు కూడా అదే అంటున్నాడు ఇక్కడ. అదే నేనంటాను, ఓ ప్లేస్ సంగమా, మీకు దేవుడు ఏ పని అప్పగించాడు? ముందు చెప్పినట్టుగా చక్కని పాటలు పాడడానికి అవకాశం ఇచ్చాడా? పాడండి, స్తుతించండి, ఆరాధించండి. వాక్యం వినడానిక, అవసరమైతే వాక్యం చెప్పడానిక, వాయిద్యాలు వాయించడానిక, లేదంటే పరిచర్య చేయడానిక, ఏదైతే ఆయన అప్పగించాడో అది చివరి వరకు, అంటే మనం బ్రతుకున్నంత వరకు కూడా ఖచ్చితంగా చెయ్యాలి. కానీ ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ ఏం జరుగుతుందంటే, కొన్ని కొన్ని చోట్ల దైవ సేవకులు బలవంతంగా పనులు చేయిస్తున్నారు. ఇది తప్పు. బలవంతంగా చేయించమని ఏ ఏ లేఖనాలు కూడా ప్రభు రాయలేదు. బలవంతంగా చేయించ చేయించే సేవకులు ఉన్నారు. నువ్వు ఇలా చేస్తున్నావు ఆశీర్వదించబడతావు, అలా చేస్తున్నావు ఆశీర్వ ఆశీర్వదించబడతావు అని లేనిపోని చెప్పే మాటలు చెప్పే వాళ్ళు కూడా లేకపోలేదు. ఇది ఇది ఒప్పుకోవాలి, ఇది ఒప్పుకోవాలి. దైవ సేవకులుగా, దైవ సేవకురాలుగా, ఓ విశ్వాసులారా, ప్రభు చెప్పిన మాట వినండి, ప్రభు చెప్పిన పని అప్పగించిన పని చేయండి, అప్పుడు మీరు ఖచ్చితంగా దీవించబడతారు. ఈ మెసేజ్ ద్వారా నేను అదే తెలియజేస్తాను, ఈ వాక్యం ద్వారా. ఎందుకంటే నేను చూస్తున్నాను, వింటున్నాను, అది తప్పు. ప్రభు పని చేయడానికి వచ్చావే కానీ నా సొంత ఇంట్లో పని చేయడానికి, వారి సొంత ఇంట్లో పని చేయడానికి నువ్వు బాప్తీసం తీసుకోలేదు. కానీ ఈరోజు అదే జరుగుతుందండి. అందుకే ఆశీర్వాదం వాళ్ళకి లేదు, వీళ్ళకి లేదు. ప్రభు అంటున్నాడు, నిన్ను ఎవరు రమ్మన్నారు ఇక్కడికి? వచ్చావు, నీకు నేను ఆశీర్వదిస్తానా? నా దేవుడు నీకు ఇస్తానా? కావాలనుకుంటే నీవు సరైన పని నా యొక్క సన్నిధిలో సరిగ్గా పని చేయి, నా పని చెయ్యి. కానీ మనం ఇది విడిచిపెట్టేస్తాం, లోకుల కోసం మనం పనిచేస్తూ ఉంటాం. కానీ మనకు ఆశీర్వాదం రావాలి, ప్రభు ఇవ్వడం. అందుకని తెలియజేస్తున్నాను, దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని ఈ యొక్క మాటలు, హెచ్చరికైన మాటల ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరులారా, ఎంతమంది వాక్యాన్ని వింటున్నారో నాకు తెలియదు, లేక ఎంతమంది ఈ వాక్యాన్ని ఆ విని డిలీట్ చేసేస్తున్నారో కూడా నాకు తెలియదు. కానీ దైవ మాటలని మీరు గ్రహించుకుంటే ప్రభు రాబోతున్న దినాల్లో మీరు చేసిన పొరపాట్లను ఒప్పుకుని, ఆయన నిజమే నాకు ఒక పని అప్పగించావు, అది నన్ను తుదముట్టించినట్లుగా నాకు అవకాశం దయచేయమంటే ఖచ్చితంగా ఆయన ఇస్తాడు, ఆయన ఇస్తాడు, ఆశీర్వదిస్తాడు. చాలామంది బైబిల్ గ్రంథంలో ఉన్నారండి, దేవుడు చెప్పిన పని చేసి ఆశీర్వాదం పొందుకొని తరాలు తరాల వరకు కూడా వారికి పేర్లను జ్ఞాపకం చేసుకునే భాగ్యము కలుగు చేసిన పొందుకున్న వారు ఉన్నారు. సౌలు ఎలా ఉండేవాడో మనకు తెలుసు. ఆయన పౌలుగా మారినప్పుడు ఎలా జీవించాడో ప్రభు కోసం తెలుసు. అంటే దేవుడిచ్చిన అవకాశాన్ని దాటిపుచ్చుకోలేదు.
అంత కష్టం మనం పడుతున్నామా ఈరోజు? లేదు. చిన్న పని మనం చేయలేకపోతున్నాం. ఏంటి? ఆయన సన్నిధిలో మోకరించి సరైన ప్రార్థన చేయలేకపోతున్నాం. అవకాశం ఇస్తున్నాడు. అవకాశాన్ని మరొకసారి చెప్తున్నాను, అవకాశాన్ని విడిచిపెట్టుకున్నవాడు క్రైస్తవుడు కానే కాదు. అందుకే ఆయన ఒక పని చేయండి, మీరు మీ పిల్లల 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 తరాల వరకు కూడా ఆయన దీవెనలు పొందుకోమని తెలియజేస్తూ చెబుతూ ఈ మాటను నేను ముగిస్తున్నాను. దేవుడు కొద్ది మాట తన వెనుకలు దీవించును గాక. ఆమేన్. మహాగణుడైన తండ్రి వందనం నాయనా, ఈ యొక్క సమయంలో తండ్రి యేసయ్య మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని అయ్యా నీవు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. నిజమేనా, నీవు మాకు నీవు మాకు మంచి అవకాశాలు ఇస్తున్నావు తండ్రి. ఆనాడు నా ప్రభు తండ్రి ఏశావు మొదలుకొని తండ్రి, యోసేపు మొదలుకొని తండ్రి, అయ్యా యాకోబు మొదలుకొని తండ్రి, నాన్న మహాభక్తులందరూ కూడా ఆయన ప్రవక్తలైన వారు భక్తి నీళ్ళు అయ్యా నీ పని చేసి నాన్న నిన్ను సంతోషపరిచి వారు ఈ లోకంలో నా ప్రభా ఈ నాన్న జీవపు గ్రంథంలో ఉన్నారు. అయ్యా అట్టి భాగ్యం మాకు దయచేసావు, కానీ మేము చేయలేక నా తండ్రి ఈరోజు అయ్యా నాన్న దోషుల వల్ల దొంగల వల్ల దాగుంటే మమ్మల్ని క్షమించి నీవు మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే భాగ్యం కలుగు చేసి మహిమ పొందుకుంటామని వాక్యం ఉన్న బిడ్డలందరినీ కూడా తండ్రి నీ చేతికి అప్పగించుకుంటూ మహిమ పొందుకోమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. సర్వాధికారి తండ్రి మేము సదా దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.